ఇప్పుడు ఏం చూపించబోతున్నాను తెలుసా? నత్త నత్త నడక అంటారు కదా, చూడండి ఎంత నెమ్మదిగా నడుస్తుంది ఇది నత్త నడక. ఈ కిందనున్నది ఇది జీవి అనమాట, నత్త. ఆ పైన ఉన్నది చూస్తున్నారు శంఖంలాగా, అది గొల్ల అనమాట. నత్త నత్త గొల్ల. ఇప్పుడు దీన్ని కదిపామనుకోండి, లోపలికి ఆ గొల్ల లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఏ విధంగా వెళ్తుంది వీడియోలో. చూస్తున్నారు కదా, అలా చూడండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. చూసారు కదా, ముడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా వెళ్తుంది. కదిపితే టోటల్ బాడీ అంతా ఆ గుల్లలోకి పెట్టేస్తుంది అన్నమాట. దాని రక్ష కవచం ఈ ఈ గుల్ల, ఈ శంఖం లాంటిది. అదే నత్త నడక అంటారు కదా, అంత నెమ్మదిగా. మళ్ళీ ఇది కాసేపు అయ్యాక బయటకు వస్తుంది. చూసారు కదా, టోటల్ ఇటువైపు పట్టింది, ఇంకా అటు కూడా పడుతుంది. ఇలా అన్నమాట. చూసారు కదా, ఇదే నత్తగుల్ల.